హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 27వ తారీఖు నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈరోజు పులివెందుల మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అలాగే నిన్నటి కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు నిన్నైతే పులివెందుల మార్కెట్కి వచ్చేసి 31 టన్నుల 880 కేజీలు చిన్నికాయలు అయితే వచ్చినాయి. నిన్నైతే రేట్ వచ్చేసి 800 నుండి స్టార్ట్ అయింది. మధ్యస్థంగా 15,000 అనేది పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ వచ్చేసి 19,000 అయితే పోవడం అయితే జరిగింది. ఇది నిన్నటి రేట్లు, అంటే 26వ తారీఖు రేట్లు. ఈరోజు 27వ తారీఖు విషయానికి వస్తే ఈరోజు మార్కెట్కి వచ్చేసి 33 టన్నుల 60 కేజీలు అయితే చిన్నికలు అయితే వచ్చినాయి. ఈరోజు స్టార్టింగ్ రేట్ వచ్చేసి 3,000 రూపాయలతో నుంచి మొదలైంది. మధ్యస్థంగా వచ్చేసి 12,000 అయితే పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 17,100 రూపాయలు మాత్రమే పులివెందుల మార్కెట్లో టాప్ రేట్గా పోవడం అయితే జరిగింది. తోటల దగ్గర విషయానికి వస్తే కొనుక్కుంటలో వచ్చేసి 37,000తో అమ్మినారని చెప్పేసి మనకైతే కామెంట్ అయితే పెట్టారు. మీరు ఎవరైనా కావాలంటే కామెంట్ బాక్స్లో చెక్ చేసుకోవచ్చు. అనంతపురం రేట్ల కింద అయితే ఉంది అది, నిన్న రేట్ల కింద. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.